అయితే సదుద్దేశంతో చేసిన కార్యక్రమం తప్పుదారి పట్టించిన వాళ్ళ మీద కఠిన చర్యలు ఉండాల్సిన అవసరం ఉంది. చిన్న చిన్నవాడు ఒక సర్వేయరు, ఒక టీపీఓ పోతారు, కానీ వెనకమాల ఉన్న పెద్దవాళ్ళు అలాగే మిగిలిపోతారు. ఇవాళ కారుమూరి నాగేశ్వరరావు లాగా వాళ్ళను కూడా ఎలా ఫిక్స్ చేస్తారో ఫిక్స్ చేయండి. ఇవాళ సమస్య ఏంటంటే ఇప్పుడు మా రాజమహేంద్రవరంలో ఒక పుష్కరాలకి మీరు కూడా ఉన్నారు, అంతకుముందు పుష్కరాలకి ఇరవై నాలుగు రోడ్లు వైడింగ్ చేశాం సార్. ఎలాంటి టీడీఆర్లు ఇవ్వలే. రైతు వాళ్ళందరూ నగర నడిబొడ్డున వాళ్ళందరూ ఒప్పించి రోడ్లు వైడి విశాలం చేశాం. ఇప్పుడు ధరలు పెరిగిపోయినాయి, రేట్లన్నీ పెరిగిన తర్వాత ఎవరైనా ఒక రోడ్డు, ఇప్పుడు east railway station road, hundred feet road, అనుబంధ రోడ్లు వేయాలంటే ఈ టీడీఆర్ల బాండ్లు గొడవ వచ్చాక ఆపేశారు. అది మా రాజమహేంద్ర నుంచి కూడా గవర్నమెంట్కి వచ్చింది. ఏం చేయాలో మాకు పాలుబాట్లు, ఆ రోడ్లు వేయాలా ఆగాలంటే రైతులు ఒప్పుకోవట్లే, పూర్వంలాగా ఫ్రీగా ఇవ్వడానికి ముందుకు రావట్లే. ఇలాంటి పెండింగ్ ఉన్నాయి త్వరగా పరిష్కారం చేసి జెన్యూన్ కేసుల వరకు ఇచ్చేదానికి ప్రయత్నం చేయమని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
ఓకే ఓకే
విధంగా అధ్యక్ష
ప్లీజ్ అవ్వదండి. టైం టైం మీ టైం కూడా అబ్జర్వ్ చేయండి మీ సార్. నేను వన్ మినిట్. ఇప్పుడు మీకు ఏమన్నా రామకృష్ణబాబు గారు వారు క్షుణ్ణంగా రిప్లై ఇచ్చారు. ఇంకా మీరు ఏమైనా డౌట్స్ ఉంటే మినిస్టర్ గారి పేషీకి వెళ్ళి మాట్లాడండి. అంటే ఇక టైం కూడా మీరు అబ్జర్వ్ చేయాలి. ప్లీజ్ కైండ్లీ కోఆపరేట్ చేయండి. మినిస్టర్ గారు దర్యాప్తు చేస్తా చేస్తారు సార్. క్లియర్గా ఏ దర్యాప్తు చేస్తారో కావాలన్నారు, చెప్పండి సార్. అది చెప్పనివ్వండి, చెప్పండి మినిస్టర్ గారు చెప్పండి.
అధ్యక్ష.